హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పలావ్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేస్తారో చూసేద్దాం. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే ఈజీగా వంట రాని వాళ్ళని కూడా సింపుల్గా ప్రిపేర్ చేయగలుగుతారు తక్కువ ఇంగ్రీడియంట్స్తో. మరి చికెన్ పలావ్ ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేశాను. ఒక స్పూను నెయ్యిని కూడా యాడ్ చేశాను. ఇందులోకి ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు, అలాగే 3 లవంగాలు, 3 biryani ఆకు, 2 యాలకులు, కొంచెం షాజీరా యాడ్ చేశాను. ఇవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటోని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేశాను. టొమాటో 2 వరకు తీసుకున్నాను. అలాగే ఆనియన్ కూడా 2 వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఒక spoon ginger garlic paste, half spoon కారం, హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ చికెన్ మసాలా లేదా biryani మసాలా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి మసాలాలన్నీ. ఇది ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనాని యాడ్ చేశాను. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని యాడ్ చేశానండి. పెరుగు, ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ కనుక ఉడికించినట్లయితే చూడండి, ఇలా ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ముక్క కొంచెం సాఫ్ట్గా అయింది. ఇందులోకి ముందుగా మనం రైస్ని నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్లో ఉన్న వాటర్ని యాడ్ చేస్తున్నాను. ముందుగానే రైస్ని నానబెట్టేటప్పుడు వాటర్ని కొలుచుకొని పెట్టుకున్నాను. ఆ వాటర్ని యాడ్ చేసి ఇలా బాయిల్ అయిన తర్వాత రైస్ని యాడ్ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల biryani కి మంచి టేస్ట్ వస్తుంది. రైస్ నానబెట్టిన వాటర్ని యాడ్ చేయటం వల్ల biryani కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడంతా మొత్తం కలిపేసి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టేసి ఇవి బాగా ఉడికేంత వరకు ఉంచాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా బాగా బాయిల్ అవుతుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా రైస్ వాటర్ యాడ్ చేయటం వల్ల biryani చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికించినట్లయితే మనకి biryani రెడీ అయిపోతుంది. చూడండి, 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి biryani అనేది రెడీ అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర, పుదీనాని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే biryani రెడీ అయిపోయిందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. తక్కువ మసాలాతోటి ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you all.